Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో న్యూ ఇయర్ స్పెషల్గా చాక్లెట్ కేక్ని ఇంట్లో ఓవెన్ లేకపోయినా, బీటర్ లేకపోయినా, అలాగే విప్పింగ్ క్రీమ్ కూడా యూస్ చేయకుండా చాక్లెట్ కేక్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అలాగే ఈ chocolate cake eggless chocolate cake అండి. ముందుగా కేక్ను ప్రిపేర్ చేసుకోవడానికి కేక్ మౌల్డ్ని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర కేక్ మౌల్డ్ అవైలబుల్గా లేకపోతే అల్యూమినియం గిన్నె ఏదైనా కానీ అల్యూమినియం అయి ఉండాలండి. స్టీల్ అయితే అడుగున అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. కేక్ బౌల్ చుట్టూ ఆయిల్ అప్లై చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో చుట్టూ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ చేత్తోనే అప్లై చేస్తున్నాను. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత బటర్ పేపర్ కానీ లేదంటే బేకింగ్ పేపర్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది రౌండ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర రెండు లేవు అంటే మైదా పిండితోనే డస్ట్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ బేకింగ్ బౌల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కేక్ కోసము ఒక బౌల్ తీసుకొని బౌల్లో హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోండి. హాఫ్ కప్పు పెరుగు, పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోండి. ఒకవేళ ఈ ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ యూస్ చేసుకోవాలి అంటే బటర్ని మెల్ట్ చేసి పావు కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ కోసము ఒక జల్లెడ పెట్టుకొని జల్లెడలో వన్ కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు కొంచెం హెల్తీగా కావాలి అనుకుంటే గోధుమ పిండిని కూడా వన్ కప్పు వరకు తీసుకోవచ్చు. ఇందులోనే two tablespoon cocoa powder, one tablespoon baking powder, పావు టేబుల్ స్పూను బేకింగ్ సోడా. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ అవైలబుల్గా లేదంటే బేకింగ్ సోడాని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. వన్ టేబుల్ స్పూను కాఫీ పౌడర్ని వేసుకోండి. కాఫీ పౌడర్ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని తీసుకోండి. అలాగే కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు కేక్లో తీసుకునే కొలతలు చాలా ఇంపార్టెంట్. ఆ కొలతలు కానీ అటు ఇటు అయ్యాయి అంటే మనకి కేక్ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అవి కరెక్ట్గా తీసుకున్నాము అంటే బేకరీ స్టైలు టేస్ట్ అనేది వస్తుంది, లేదంటే టేస్ట్లో చేంజ్ వస్తుంది. ఇలా పూర్తిగా జల్లించుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో స్పాచులాతో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కేక్ బ్యాటరు కన్సిస్టెన్సీ కోసము మిల్క్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీని కలుపుకోండి. నేను ఇక్కడ మెజర్మెంట్ కప్పులో రెండో కప్పు తీసుకున్నాను. ఆ కప్పు నిండా తీసుకుంటే నాకు త్రీ ఫోర్త్ కప్పు వరకు పట్టాయండి. మీరు మెజర్మెంట్ కప్పులో పెద్ద కప్పు కానీ తీసుకున్నారంటే పావు కప్పు వరకు మిల్క్ అనేది పడుతుంది. ఒకసారిగా మిల్క్ని యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీని కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. అలా ఉంటేనే మనకి కేక్ అనేది స్పాంజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని కేక్ మోల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇలా కేక్ బ్యాటర్ మొత్తాన్ని బేకింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక two to three times tap చేయండి. ఇలా చేయడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద అల్యూమినియం బౌల్ కానీ లేదంటే కుక్కర్ కానీ ఏదైనా కానీ అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని తీసుకొని అడుగున సాల్ట్ కానీ లేదంటే ఇసుక కానీ ఏమీ లేకపోయినా పర్వాలేదు. ఒక ఫిఫ్టీ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న తర్వాత స్టాండ్ పెట్టుకొని స్టాండ్ పైన కేక్ గిన్నె పెట్టుకొని మొత్తము కవర్ అయ్యేలాగా ప్లేట్ పెట్టుకోండి. Thirty five to forty minutes పడుతుంది. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి ఫోర్క్తో చెక్ చేయండి కేక్ బేక్ అయిందో లేదో అని. నాకైతే మిడిల్లో కొంచెం మాయిశ్చర్ అనిపించింది. మూత పెట్టుకొని మరొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకున్నాను. కేక్ బేక్ అవడానికి ఇంతే టైం అని ఉండదండి. మీరు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి కేక్ బేక్ అనేది అవుతుంది. మీరు ఇలా ఫోర్క్తో కానీ టెస్ట్ చేశారు అంటే ఎక్కడ అంటుకోకుండా వస్తే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. ఈలోపు కేక్ గార్నిష్ కోసము చాక్లెట్ సిరప్ని రెడీ చేసుకుందాము. నేను ఇక్కడ డార్క్ చాక్లెట్ని ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఈ డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసుకోవడానికి అర గ్లాస్ వరకు మిల్క్ని తీసుకున్నాను. ఈ మిల్క్ ప్లేస్లో మీరు బటర్ కానీ లేదంటే ఫ్రెష్ క్రీమ్ కానీ వేసుకొని చేసుకోవచ్చు. నేను ఈ రెండింటిని యూజ్ చేయలేదు, మిల్క్తోనే మెల్ట్ చేసుకున్నాను. అలాగే ఈ చాక్లెట్ సిరప్ని నేను చాక్లెట్ కేక్కి అలాగే చాక్లెట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి రెండింటికి యూజ్ చేశాను. మీరు అచ్చము చాక్లెట్ కేక్కి యూజ్ చేయాలంటే two hundred grams dark chocolate అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ చాక్లెట్ సిరప్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కేక్ని డిమోల్డ్ చేసుకోవటానికి ఎడ్జెస్ ఒక నైఫ్తో స్క్రేప్ చేయండి. స్క్రేప్ చేసిన తర్వాత ఇలా ఒక అడుగున ఒక ప్లేట్ పెట్టుకొని పైన కొంచెం ట్యాప్ చేసి తీయండి. కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. ఇలా వచ్చిన ఈ కేక్ని నేను ఇక్కడ విప్పింగ్ క్రీమ్ కానీ ఏమీ యూజ్ చేయట్లేదు, సింపుల్గా చేస్తున్నాను. అలాగే ఈ కేక్ని లేయర్స్ లాగా కూడా కట్ చేయకుండా డైరెక్ట్గా చేస్తున్నాను. అంటే బీటర్ లేకపోయినా ఏమి లేకపోయినా కూడా సింపుల్గా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు చూపిస్తున్నాను. దీనికోసము ముందుగా షుగర్ సిరప్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు చాక్లెట్ సిరప్ని వేసుకోండి. ఈ చాక్లెట్ సిరప్ని వేసుకున్న తర్వాత చాక్లెట్ సిరప్ షుగర్ సిరప్లో మిక్స్ అయ్యేలాగా మొత్తము కలుపుకొని రెడీ చేసి పెట్టుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు అడుగున ఫ్లాట్గా ఉండే ప్లేట్ కానీ లేదంటే ప్యాడ్ టైప్లో కానీ తీసుకొని కేక్ పెట్టుకున్న తర్వాత పైన నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కేక్ మొత్తము ఫోర్క్తో హోల్స్ చేసుకోండి. ఇలా మొత్తము హోల్స్ చేసుకున్న తర్వాత ఈ కేక్ని ఒక స్టాండ్ టైప్లో ఏదైనా తీసుకొని స్టాండ్ పైన కేక్ని పెట్టుకోండి. నేనైతే కిచెన్లో యూజ్ చేసే స్టాండ్ని యూజ్ చేశాను.
ఇలా కేకును పెట్టుకున్న తర్వాత పైన షుగర్ సిరప్ని అప్లై చేసుకోండి. మొత్తము కేక్ మొత్తము స్ప్రెడ్ అయ్యేలాగా షుగర్ సిరప్ని అప్లై చేసుకున్న తర్వాత కేక్ లోపల వరకు వెళ్ళేంత వరకు కొంచెం ఎక్కువగానే షుగర్ సిరప్ని అప్లై చేసుకోండి. ఇలా మొత్తము అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లో ఉన్న చాక్లెట్ సిరప్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తము కేక్ మొత్తము స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల కేక్ మొత్తానికి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, ఎక్కడ ప్యాచెస్ అనేవి లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అలాగే ప్లేట్లో పడిన చాక్లెట్ సిరప్ కూడా వేస్ట్ అవ్వకుండా యూజ్ చేసుకుంటాము. ఇలా మొత్తము స్ప్రెడ్ చేసిన తర్వాత ఫ్రీజర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం హార్డ్ అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి చూసామంటే కేక్ అంతా హార్డ్ అయి ఉంటుంది. స్టాండ్ తీసుకొని అడుగున కొంచెం ప్రెస్ చేసామంటే కేకు స్టాండ్కి అంటుకోకుండా వచ్చేస్తుంది. అలాగే ప్లేట్లో ఉన్న ఈ చాక్లెట్ సిరప్ కూడా హార్డ్ అయింది కాబట్టి ఈ చాక్లెట్ సిరప్ని మెల్ట్ చేసుకొని చాక్లెట్స్ లాగా చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా డార్క్ చాక్లెటే కాబట్టి డైరెక్ట్గా తినేయచ్చు. ఎలాగైనా వేస్ట్ కాకుండా యూజ్ చేసుకోవచ్చు. సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే విప్పింగ్ క్రీమ్ లేకపోయినా కూడా డార్క్ చాక్లెట్ యూజ్ చేసుకొని ఇలా చాక్లెట్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. లోపల స్పాంజీగా కేక్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి ఇంట్లో బీటర్ లేకపోయినా విప్పింగ్ క్రీము యూజ్ చేయకపోయినా సింపుల్గా ఇలా కేక్ను ప్రిపేర్ చేసుకొని పైన డెకరేట్ కానీ చేసుకున్నామంటే సింపుల్గా న్యూ ఇయర్ కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఈ simple and easy chocolate cake మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchuluni సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.